N T R హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చడం అనేది యావత్ తెలుగు జాతి దీన్ని అంగీకరించదు. ముఖ్యంగా 1986లో ఎన్టీఆర్ గారు ప్రారంభించినటువంటి హెల్త్ యూనివర్సిటీ 1998లో చంద్రబాబు నాయుడు గారు ఆ యూనివర్సిటీకి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ పేరు మార్చాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సినటువంటి బాధ్యత, యావత్ తెలుగు ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు లేదా ఇంకొక పేరు ఎక్కడైనా పెడితే ఎవరు దాన్ని వ్యతిరేకించడం లే. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ ఉంటే వాళ్ళ తాత రాజారెడ్డి గారి పేరు కూడా పెట్టుకోవచ్చు. ఆయన తెచ్చినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా లేదా ఈయన ఏదైనా కార్యక్రమాలు చేసినా వాళ్ళ పేర్లు పెట్టుకుంటే ఎవరు ఏం మాట్లాడరు. మరి యావత్ తెలుగు జాతి ఒక భగవత్ స్వరూపుడుగా చూసేటువంటి వ్యక్తి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఆరాధ్య దైవమైనటువంటి కీర్తిశేష నందమూరి తారక రామారావు గారి పేరు, అది కూడా శత జయంతి ఉత్సవాలు జరిగేటువంటి ఈ సందర్భంలో ఆయన పేరు మార్చడం అనేది నిజంగా కూడా చాలా దారుణం, దురదృష్టం. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆయన యొక్క మనస్తత్వానికి ఆయన ఏ రకంగా ఒక పరాకాష్ఠకు వెళ్తున్నారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు ఏదైతే వైఎస్ఆర్ జిల్లాగా పెట్టిన పేర్లు కావచ్చు, రకరకాలుగా వైఎస్ఆర్కి సంబంధించినటువంటి పేర్లు ఎక్కడైతే పెట్టారో వైఎస్ఆర్ విగ్రహాలు పర్మిషన్ లేకుండా ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద పెట్టినటువంటి సందర్భంలో కూడా ఎక్కడ కానీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు ఇటువంటి నీచమైనటువంటి పనులు ఎవరు చేయలే ఎప్పుడు. మరి ఈరోజు ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి వ్యవహారం చేస్తున్నారో ఆయన విజ్ఞతకే వదిలిపెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. యావత్ రాష్ట్ర ప్రజలు కూడా దీన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఈరోజు తెలంగాణ కావచ్చు, బయట ఉన్నటువంటి తెలుగు ప్రజలు కావచ్చు, ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సందర్భం అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలంగాణ కావచ్చు, బయట ఉన్నటువంటి తెలుగు ప్రజలు కావచ్చు, ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు ప్రజలు కావచ్చు, అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సందర్భం అని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఇటువంటి సందర్భంలో ఈ రకంగా చేయడం ఇది ఒక తెలుగు జాతి యొక్క ఆత్మగౌరవానికి, ఎందుకంటే ఈరోజు ఆ పేరు ఏదైతే పెట్టారో దానికి ప్రతీకగా ఎన్టీఆర్ గారి పేరు పెట్టారు. ఈరోజు తెలుగు జాతి ఆత్మగౌరవానికి సంబంధించి ఏదైతే కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆనాటి నుంచి చెప్తా వచ్చారో, ఈరోజు ఆ రోజు ఏదో ఢిల్లీలో మన ఆత్మగౌరవం పోయిందని ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలోనే తెలుగువారి ఆత్మగౌరవాన్ని పోగొట్టేటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారంటే నిజంగా కూడా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. పేరు మార్చడానికి వీల్లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే నువ్వేదైనా చేస్తే, నువ్వేదైనా చేసుకోగలిగితే దానిపైన మీరు పెట్టుకుంటే సంతోషపడతాం, కానీ ఇటువంటివి చేయడం తప్పని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను.